కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గానికి చెందిన ఆయా మండలాల నుండి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, మహిళలు సైతం వందలాదిగా కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి తమ పార్టీలోకి రావడం సంతోషంగా ఉందని, కొత్తగా వచ్చిన వారిని గౌరవిస్తూ ముందు నుంచి పార్టీలో ఉన్న వారిని కూడా సముచిత స్థానం కల్పిస్తూ ముందుకు సాగడం జరుగుతుందని, నియోజకవర్గంలో ఏ మండలంలో అయినా గ్రూపు రాజకీయాలు చేస్తే తాట తీస్తామని, గతంలో గ్రూపు రాజకీయాలు చేసి వందలాది సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించడం జరిగిందని, ఇప్పుడు కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణకు మొదటి స్థానం ఉంది కాబట్టి అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోనే తమకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడమే కాకుండా ప్రజల గుండెల్లో చోటు చేసుకోవడం జరుగుతుందన్నారు. రైతు రుణమాఫీపై బీజేపీ, బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాలను రైతులు ఎవరు నమ్మొద్దని, అర్హులైన రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ తప్పక జరుగుతుందని అన్నారు.
గ్రూప్ రాజకీయాలు అని చెప్పేసి అప్పగారు అన్నారు. గ్రూప్ రాజకీయం విషయంలో చాలా చాలా కఠినంగా వ్యవహరిస్తా, నేనైతే చాలా కఠినంగా వ్యవహరిస్తా. తుడుంకాన్లు అనుకుంటున్నారు మేము ఇది చేసినాము మేము అది చేసినాము అని చెప్పేసి, నాకు అర్థం కాదు. బిచ్కుందలా ఒక తెల్లకోతి అని చెప్పేసి అన్నా నేను మొన్న. ఆ తెల్లకోతి కరెక్ట్, తెల్లకోతి దిక్కెళ్ళి చాలా చిన్న చిన్న మన మిత్రులు పాపం భంగపడుతున్నారు. ఒక విషయం చెప్తున్నా, ఇప్పటి వరకు కూడా నేను సంయమనంతోనే ఉన్నా, ఇక మీదట సంయమనం ఉండదు, చాలా చాలా కఠినమైన చర్య తీసుకోబడుతుంది. ఓకే, ఒక కాంగ్రెస్ పార్టీకి అన్నిటికన్నా ముఖ్యమైన బలం ఏంది మీకు అందరికీ తెలుసు, కార్యకర్తలు. కార్యకర్తల యొక్క కోపానికి గురి అయితే ఇక పుట్టగతులు ఉండవు అని చెప్పేసి మనవి చేస్తున్నా. ఇప్పటికి కూడా టైం మించిపోలే, ఇంకా టైం ఉంది, మళ్ళీ అట్లా ఎక్కువ టైం కూడా లేదు. మీ పనులు, మీరు చేసే దరిద్రమైనటువంటి కార్యక్రమాలు బంద్ చేసుకోండి, లేకపోతే మరి చాలా తీవ్రమైనటువంటి చర్య తీసుకోవడం జరుగుతుంది. అవమానానికి గురి కావాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత వచ్చి సార్ మా తప్పైంది అంటే కుదరదు. ఎందుకంటే దేనికైనా కూడా ఒక డెడ్ లైన్ ఉంటుంది. డెడ్ లైన్ దాటిపోయింది అనుకో, నువ్వెంత తీస్మార్ కానివుగా, ఎంత తీస్మార్. నేను ముఖ్యంగా బిచ్కుంద నాయకులు వచ్చినటువంటి నాయకుల ద్వారా నేను తెలియజేస్తున్నా, చాలా కఠినమైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎంత తీస్మార్ కాడైనా కూడా ఇంట్లో వచ్చి సభ మీటింగ్లు పెడితే సార్కు తెలియదు అనుకోవద్దు, సార్కు తెలుస్తుంది. సార్కు తెలిస్తే ఇక నేను పరుష పదాలు నేను ఉపయోగించుకోదలుచుకోలేదు, కానీ చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఈ ఆ సారీ శిఖండి పనులు ఇక్కడ కాకుండా అటు కాకుండా మొన్న బిచ్కుందల ప్రోగ్రాం పెట్టినాం, ఆడికి రాలే. ఈరోజు ఈడ ప్రోగ్రాం పెట్టినాం, ఈడికి రాలేదు. కానీ మొన్న అప్ప మన సెంట్రల్ లైటింగ్ కార్యక్రమం పెడితే మాత్రం వచ్చాడా, కొబ్బరికాయ కొట్టేటప్పుడు నిలబడడం జరిగింది. మరి ఏమైంది? ఎందుకు? ఇక నీకే చెప్తున్నా నీకే చెప్తున్నా పేరు చెప్తే ఫజిత్ అవుతుంది కాబట్టి పేరు చెప్తలేను. ఇటువంటి చిల్లర పనులు బంద్ చేసుకో. మరొక ప్రోగ్రాం అయ్యే లోపు మారకపోతే అక్కడనే ఉండు, ఇక్కడ రావాల్సిన అవసరం లేదు.